చీకటి బతుకుల సూర్యుడైనాడు, కష్ట జీవుల గుండె చప్పుడైనాడు.
ఈనాటి ఎన్నికల ప్రచారంలో భాగంగా మన రూరల్ మన పెద్దన్న మన నర్సింగాపూర్ గ్రామం అంటే తనకెంతో ఇష్టం ముద్దు బిడ్డ దైవ సమానులు ఎమ్మెల్సీ విజి గౌడ్ సార్ గారికి నా శుభావందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకు రెండే రెండు విషయాలు, మన గ్రామ దైవం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి ఎన్నడూ కూడా రోడ్డు లేదు. ఆ యొక్క రోడ్డుకు ఎమ్మెల్సీ విజి గౌడ్ సార్ గారు మరియు మన అభివృద్ధి ప్రదాత బాజిరెడ్డి గోవర్ధన్ గారికి ఇచ్చినందుకు మన గ్రామం తరఫున నేను పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన గ్రామంలోని ఏ చిన్న కార్యకర్తకైనా కళ్యాణ లక్ష్మి చెక్ అయినా పింఛనైనా కానీ ఎంబడబడి ఎంబడబడి మన గ్రామంలోని అందరికీ పింఛన్ వచ్చేటట్టు చేసినాం. అదేవిధంగా మనకు ఒక పద్దెనిమిది పింఛన్లు ఫస్ట్ వస్తే సార్ మా గ్రామానికి ఇంకా కావాలంటే అరవై ఏడు పింఛన్లు ఇచ్చిన ఘనత బాజిరెడ్డి గోవర్ధన్ గారికి దక్కిందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన గ్రామ చిరవాంఛ కోరిక మనకు ఇక్కడ రాంపూర్ ప్రజలకు కానీ మల్లాపూర్ ప్రజలకు కానీ రాంపూర్ తాండా మరి మన నర్సింగాపూర్ ప్రజలు ఇక్కడ పోవడానికి మన వర్షం పడితే ఎంతో ఇబ్బంది ఉండే దాన్ని అడగంగానే వెంటనే నూతన బ్రిడ్జ్ కొరకు ఎనభై నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేసిన బాజిరెడ్డి గోవర్ధన్ గారికి నేను పాదవందనం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన బీఆర్ఎస్ పార్టీ తరఫున మన గ్రామంలో మనము ప్రమాదవశాత్తు ఒకటి మన డప్పు బాలయ్య ఎడ్డన్న గారికి మన పార్టీ తరఫున రెండు లక్షల ప్రమాద బీమా చెక్కు మనం అందించడం జరిగింది. అదేవిధంగా మన గ్రామ ప్రజలకు ఒకటే, పుట్టిన బిడ్డ పుట్టిన బిడ్డ తల్లి దగ్గర ఉంటే ఎంత భద్రంగా ఉంటుందో తెచ్చుకున్న తెలంగాణ కేసీఆర్ చేతుల్లో ఉంటే అంత బాగుంటుందని నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముదిరాజ్ కుల ఆరాధ్య దైవం మన గ్రామ వనదేవత దుర్గామాత పెద్దమ్మ తల్లి కూడా ఎండోమెంట్లా మన ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయడం జరిగింది. ముదిరాజుల తరఫున ముప్పై ఐదు తరఫున మన గ్రామం తరఫున ఎమ్మెల్యే గారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన గ్రామానికి ఎన్నో పనులు చేసిన బాజిరెడ్డి గోవర్ధన్. అదేవిధంగా ఏది ఎవరు ఏమి ఇచ్చినా చేసినా మన గుర్తు కారు గుర్తు, కారు గుర్తుకు ఓటేసి మనం ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇన్ని రోజులు మనము రాంపూర్లో ఓటు వేసుకున్నాం.
మనమందరం రాంపూర్ ఓటేసుకుని సార్ కడిగినాం, సార్ మా గ్రామానికి మాకు పోలింగ్ బూత్ కావాలని. మీకెందుకు నేనున్నా, కలెక్టర్ తోటి సార్ మాట్లాడి మేమందరం వెళ్ళినాం, కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చినాం. సార్ చెప్పగానే మనకి ఇక్కడ పోలింగ్ బూత్ అయిందని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక ఓటు కూడా బాధపోకుండా కారు గుర్తుకు ఓటేసి మనం భారీ మన గ్రామంలో మెజార్టీ ఇవ్వాలా. అన్ని సౌకర్యాలు అన్ని ఉన్నాయి, ఇంకా కావాల్సినవి కొన్ని ఉన్నాయి. సార్ కూడా మేము మాట్లాడి సార్ తోటి కూడా చేపిస్తామని నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ! గోన నాయకత్వం, గోన నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
అందరికీ నరసింహస్వామి పేరు మీదనే నర్సింగాపూర్ ఏర్పడ్డది. అంతకుముందు కొత్తపేట, ఇప్పుడు కూడా కొత్తపేట కొత్తపేట అంటారు చాలా మంది తెలియక. నరసింహస్వామి పేరు మీద ఏర్పడ్డదే నర్సింగాపూర్ విలేజ్. ఈ విలేజ్ కు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం ఒక నిమిషం. కార్యక్రమానికి ఇప్పటికే మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ సహకారంతో తెలంగాణ వచ్చినక్కడ మన ముఖ్యమంత్రి తెలంగాణ తెచ్చిండు. మన ముఖ్యమంత్రి కేసీఆర్ వారి నాయకత్వంలో మరి రెండు సార్లు మన బాజిరెడ్డి గోవర్ధనను అత్యధిక మెజార్టీతోని నర్సింగాపూర్ విలేజ్ లో మీ అందరి సహకారంతో సాయన నాయకత్వంలో, నల్లవెల్లి సాయన నాయకత్వంలో పెద్ద ఎత్తున ఓట్లేసి ఇప్పటికే రెండు సార్లు మనం గెలిపించుకున్నాం. అదేవిధంగా మళ్ళీ మూడోసారి, ఇప్పుడు మన దగ్గర మూడోసారి కానీ బాన్సువాడలో గెలిచిండు గోవన్న, మళ్ళీ ఆరుమూరులో గెలిచిండు, మళ్ళా మన సొంత నియోజకవర్గంలో రెండు సార్లు గెలిచిండు. అంటే కేసీఆర్ తర్వాత కేసీఆర్ ఎక్కడ నిలబడ్డా గెలిచిండు. మహబూబ్నగర్లో గెలిచిండు, కరీంనగర్లో గెలిచిండు, సిద్దిపేటలో గెలిచిండు, గజ్వేల్లో గెలిచిండు, ఎన్నో ప్రాంతాల్లో గెలిచిండు. ఆయన కేసీఆర్ తర్వాత బాజిరెడ్డి గోవర్ధన్ గారే మూడు ప్లేసులను గెలిచిన వ్యక్తి, మహానాయకుడు. మనకు అదృష్టం బాజిరెడ్డి గోవర్ధన్ గారు మన దొరకడం. మరి మూడోసారి మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో హ్యాట్రిక్ సాధించబోతున్నటువంటి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, గ్రామ సర్పంచ్ నర్సయ్య గారికి, సీనియర్ నాయకులు మరి మాజీ సర్పంచ్ నల్లవెల్లి సాయన్న గారికి, అదేవిధంగా మన కృష్ణ మండల పార్టీ మాజీ అధ్యక్షులు కృష్ణ గారికి, మరి ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు సాయన్న గారికి, అదేవిధంగా డిచ్పల్లి సింగిల్ విండో అధ్యక్షులు జయపాల్ గారికి, మరి పద్మారావు గారు మన బర్దీపుర గ్రామ గ్రామ సర్పంచ్ పద్మారావు గారికి, అంబర్ సింగ్ గారికి, మన దూస్గాం రాజు గారికి, మాజీ నడిపల్లి సర్పంచ్ అంజయ్య గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు, పేర్లు మర్చిపోతే క్షమించాలా. మరి హరికిషన్ మన మండల పార్టీ ప్రధాన కార్యదర్శి హరికిషన్ గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పుడే ఇంకా అమృతపూర్ నుంచి మన పార్టీలో చేరిపోతున్న నాయకులు ఉన్నారు.
రఘుపతి మన విలేజ్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు రఘుపతి గారికి, ఉప సర్పంచ్ రాజేశ్వర్ గారికి, అదేవిధంగా డప్పు నరసయ్య గారు ఉపాధ్యక్షులు గారికి, సుంకే గంగాధర్ గారు రైతు అధ్యక్షులు గారికి, ఇళ్ళ సాయిల్ గారికి, ఇంకా చాలా మంది మరి అందరూ గుర్తున్నటువంటి వ్యక్తులే, గుర్తున్నటువంటి రైతాంగమే, గుర్తున్నటువంటి మహిళా సోదరుమల్లే, అందరికి పేరు పైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ పది సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి మన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాకముందు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండే పదేళ్ళు ఎప్పుడైనా జరిగిందా? నరసింహస్వామి దగ్గర నేను ఎమ్మెల్యే గారు కలిసి కళ్యాణ మండపం కూడా కట్టించాం. ఇప్పుడు అక్కడ విడిది ఉండటానికి కూడా విడిది ఉండటానికి కూడా ఎవరు ఉండటానికి కూడా మీ అందరి కోరిక మేరకు రెండు వసతి గృహాలు అయినాయి. రెండు వసతి గృహాలు కూడా వచ్చినాయి. అదేవిధంగా సీసీ రోడ్డు ఎప్పుడన్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నరసింహస్వామి దగ్గరికి వచ్చిరా అధికారం ఉన్నప్పుడు? ఎప్పుడు రాలే. సీసీ రోడ్లు కూడా దాదాపు ఇరవై లక్షల ఇరవై లక్షలతో నేను ఎమ్మెల్యే గారు ఇద్దరం కలిసి ఇరవై లక్షలతో సీసీ రోడ్ వేసిన మంచి రథం కూడా తిరగటానికి కూడా మరి అవకాశం వచ్చింది. ఈరోజు గ్రామంలో కూడా మీ సాయన మరి వట్టి వదిలిపెట్టడు. ఎమ్మెల్యే గారిని నన్ను కొట్టి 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 ఇది కావాలా అది కావాలా ఎంత మా మనము ఊర్లే కొత్తపేట నరసింహపూర్ గ్రామంలో పుట్టినటువంటి సాయన్న గారు మరి మీకు అదృష్టం. అటువంటి నాయకుడు సాయన్న గారు పట్టు పడతాడు ఏదైనా ఉంటే ఈ మా గ్రామానికి ఇది కావాల్సిందే కొట్లాడతాడు. అటువంటి వ్యక్తి మరి సాయన్న గారు ఉండడం, మరి అదేవిధంగా మీ గ్రామానికి కూడా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు రావడం, మరి కేవలం బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాతనే, మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాతనే, అదేవిధంగా ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాతనే ఇన్ని కార్యక్రమాలు వచ్చినాయి. కాబట్టి ఇక నేను సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమాలన్నీ మన ఎమ్మెల్యే అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు చెప్తారు. నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఏమేమి జరిగినాయి అన్నీ మీకు తెలుసు, ప్రతి వాళ్ళకు తెలుసు. మా సోదరిమణులకు అక్కలు చెల్లెళ్ళకైతే అన్నీ తెలుసు. అక్కలు చెల్లెళ్ళు అయితే ఈ మహిళా సోదరిమణులు ఎప్పుడు మా సాయం ఏమంటూ ఉంటారు. నేను టీడీపీ సామాన్ల నుంచి చూస్తున్నా, ఇప్పుడు కాదు నలభై ఐదేళ్ళు చూస్తున్నా. సాయన్న ఏం చెప్తే గదే ఉంటుంది. మీరు అందరు నమ్ముతారు కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, మళ్ళీ మూడోసారి మన అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కేసీఆర్ గారు మళ్ళీ మూడోసారి టికెట్ ఇచ్చి ఈరోజు ముప్పై తారీఖు నాడు, ఈ నెల ముప్పై తారీఖు నాడు మరి ఓటింగ్ ఉంటుంది. మీకే పోలింగ్ బూత్ కూడా ఎన్నో ప్రయత్నాలు చేసినా గతంలో రాలే, కానీ ఈరోజు మా మన రాంపూర్ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఓటేస్తున్నారు మీరు. కొన్నిసార్లు మన ప్రైమరీ స్కూల్లో వేసారు, కానీ అప్పుడేమో ట్రాక్టర్ల మీద కూర్చోబెట్టి చేసి ఏదో ప్రయత్నం చేసి వేపిస్తుంటే ఇప్పుడు మీ దగ్గరనే పోలింగ్ బూత్ వచ్చింది. మరి నేను ఒకటే కోరుతా ఉన్నా, మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయనటువంటి కాంగ్రెస్ పార్టీ గతంలో పది సంవత్సరాలు మరి ఒక్కటే ఒకటి చెప్పి నేను ముగిస్తా. గతంలో మనం పంటలు పండించుకోవాలంటే రైతాంగ సోదరులు గమనించాలి, మూడు నాలుగు గంటల కరెంట్ వస్తే ఎక్కువ ఉండే, అది కూడా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు మన కేసీఆర్ గారు ఇస్తున్నారా లేదా? మనం ఇన్ని పంటలు గతంలో చూసాం, మనం రాసుల రాసులు రోడ్ల మీద ఉన్నటువంటి దినాలు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉండేనా? ఇప్పుడు రాసుల రాసులు ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలు వేసి మరి పంటలు పండిస్తున్నటువంటి సందర్భం కేవలం మన తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది. అదొక్కటి మర్చిపోవద్దు. మరి అటువంటి కాంగ్రెస్ మనకు కావాలా? మూడు గంటలు ఇచ్చే కాంగ్రెస్ మనకు కావాలా? ఏమమ్మా గుర్తు కొట్టేసి మరి బాజిరెడ్డి గోవర్ధన్ గెలిపిస్తే మళ్ళా మన ముఖ్యమంత్రి కేసీఆర్ అవుతాడు. ఆయన రోజు ఏం ఆలోచన చేస్తాడంటే రైతులకు ఏ సబ్స్టేషన్లో ఏ కరెంట్ వస్తుంది, ఎన్ని గంటల కరెంట్ వస్తుంది, ఎన్ని గంటల కరెంటు పోతుంది, ఎన్ని గంటల తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా, రోజు ముఖ్యమంత్రి గారు మరి కంప్యూటర్లు చూసుకుంటూ ఆర్గనైజ్ చేస్తారు. మరి మహిళా సోదరులకు కానీ ఇతరులకు కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు మరి ఎమ్మెల్యే గారు చెప్తారు కాబట్టి నేను చెప్పకుండా, నేను మీ గ్రామస్తుడిగా, నేను మీ గ్రామస్తునే కాబట్టి మీ గ్రామస్తున్న రాంపూర్ పుట్టినా రాంపూర్, నర్సింగాపూర్, మల్లాపూర్ అన్నీ ఒకటే మనకు. కమలాపూర్ అయినా ఏదైనా మన గ్రామం. కాబట్టి దయచేసి ఎటువంటి తప్పు చేయకుండా నూటికి నూరు శాతం ఎన్ని ఓట్లున్నాయినా తొమ్మిది వందల ఓట్లు పోలు కావాలా. ఎక్కడైనా బయట ఉంటే కూడా హైదరాబాద్ ఉన్నా, నిజామాబాద్ ఉన్నా, ఎక్కడున్నా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఓటేసి కారు గుర్తుకేసి ఒకటేసారి నేను సాయన కానీ మీ అందరు కోరుతా ఉన్నా, మనం ఓట్ల మెజారిటీ చూపించి డబ్బులు అడుగుదాం. ఈసారి ఏది కావాలంటే అది బాజిరెడ్డి గోవర్ధన్ గారు మేము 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 ఒత్తిడి తీసుకొస్తాం. నేను ఒత్తిడి తీసుకొచ్చి మన కొత్తపేట నర్సింగ్పూర్ గ్రామానికి ఏది కావాలంటే అది కూడా చేపించి పెట్టడానికి కూడా మనం అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కోరుకుంటూ ఒకసారి అందరి చేతులెత్తి జై తెలంగాణ, చేతుల్లో జై తెలంగాణ, కారుకే బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. ఇప్పుడు మన
దాదాపుగా మూడు వందల అరవై నాలుగు మందికి పెన్షన్లు ఇస్తున్నాం ఈ గ్రామంలో. పెన్షన్లు కూడా రెండు వేల పదహారు రూపాయలు, అంటే మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఇప్పుడు దాకా ఇచ్చిన గ్రామంలో. అదేవిధంగా మరి కొంతమంది మా అక్కలు చెల్లెలు ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు. దీనిలో కొంతమందికి వస్తుంది, కొంతమంది రావడం లేదు, వాళ్ళకి బాధగా ఉంది. తప్పకుండా మనం గెలవగానే ఎవరికైతే పిఎఫ్ ఉండి, అదేవిధంగా చాలామందికి ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అయిన తర్వాత యాభై ఏడు దాటిన తర్వాత పెన్షన్ ఇస్తాను ఉన్నాం కాబట్టి వాళ్ళకు కూడా ఇచ్చేది ఉంది. మరి అదేవిధంగా మరి మా ముసలి వాళ్ళు మా పెద్ద మనుషులు గ్రామాలలో మా అవ్వలే అంటే కొంతమంది ఉన్నారు, వాళ్ళకి నిజంగా ఆ రెండు రూపాయలు రెండు వేల రూపాయలు రాకపోతే ఆ బతుకులు కష్టం ఉండాలి పాపం. అంటే ఒక మూల కూర్చొని మరి పాపం మరి ఎట్లా బతకాలి, ఎందుకు బతకాలనుకుంటున్నారు పాపం.
ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా, పెద్ద కొడుకులాగా ముఖ్యమంత్రి గారు బాగా ఆలోచించి ముసలోళ్ళ దీవెనలు కూడా కావాలి మనకని చెప్పి వారు రెండు వేల రూపాయలు పెన్షన్గా వాళ్ళ అకౌంట్లో వేస్తే వాళ్ళు ఖర్చు చేసుకుంటారు వాళ్ళు. మరి అదేవిధంగా భర్తలు చనిపోయిన వాళ్ళు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, వీళ్ళందరికీ కూడా, వికలాంగులు, వీళ్ళందరికీ కూడా అదేవిధంగా, ఎందుకంటే రెండు వేలు ఇస్తే రెండు వేలు ఉన్నాయంటే భరోసాతోటి వాళ్ళు బతకగలుగుతారు. అలాంటి భరోసా ఇచ్చింది కేసీఆర్ గారు. మరి గతంలో ఈ ఊరికి, ఈ ఊర్లో చాలా మంది కాంగ్రెస్ నాయకులు ఉన్నట్టున్నారు. వాళ్ళు అడగండి మీరు, కాంగ్రెస్ పార్టీ పదేళ్ల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండే. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు పెన్షన్ ఇచ్చిందంత రెండు వందల రూపాయలు ఇచ్చారు. కొందరు అంటారు మరి పెన్షన్లు వస్తుంది రెండు వేలు, రైతు బంధు వస్తుంది మరి ఎకరానికి పదివేలు, వాళ్ళు ఇంటికెళ్ళి ఇస్తున్నారు అంటారు అంటారు కొంతమంది అంటారు. మరి నువ్వు కూడా ఇంటికెళ్ళి ఇచ్చేది ఉండదు, మరి అప్పుడు ఇచ్చిన మరి రెండు వేలు అప్పుడు ఇవ్వచ్చు కదా, ఇచ్చే ముఖం లేదు. మరి పదివేలు వేస్తారు రైతు బంధు, ఇచ్చే ముఖం లేదు, మీ ఇంటికెళ్ళి ఇస్తున్నారా మరి గవర్నమెంట్ కదా. అంటే ఈరోజు మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చేతగాని వాళ్ళు, వాళ్ళ పవర్ ఉన్నప్పుడు చేత కాలేదు, కేసీఆర్కి వచ్చిన తర్వాత చేతనైంది. వాళ్ళకి కళ్యాణ లక్ష్మి ఉంది కదా గ్రామంలో డెబ్బై ఆరు మంది చెక్కులు ఇచ్చిండే ఈ గ్రామంలో. ఎవరికైతే ఆడపిల్లలు ఉండి ఆడపిల్ల పెళ్లి చేసిండో నా సంతకంతో నేను ఇచ్చే చెక్కులు డెబ్బై ఆరు మంది లక్ష నూట పదహారు రూపాయలు కళ్యాణ చెక్కులు మీకు కట్నం లాగా ఇచ్చిండు. మరి అదేవిధంగా గ్రామ రైతులు ఉన్నారు. ఈ గ్రామంలో రైతు బంధు కూడా రెండు వందల నలభై మూడు మందికి ఇస్తారు రైతు బంధు. ఇప్పటిదాకా ఇచ్చింది రెండు కోట్ల రూపాయలు ఇచ్చిన రైతు బంధు. మరి రైతాంగానికి మొత్తం రైతాంగానికి, రైతులకు, వ్యవసాయం చేస్తున్న వాళ్లకు గతంలో ఎట్లా ఉండే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది, ఈ రెండు మీరు తేడా చూడాలి. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కరెంట్ రాకపోతుండే, రెండు గంటలు మూడు గంటలు నాలుగు గంటలు వస్తుండే. మడి వేస్తే మడి వారిపోతుండే, మడి ఎండిపోతుండే, ఈ విధంగా పరిలో వస్తుండే, పంటలు రాకపోతుండే. కానీ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ రైతు బంధు కానీ ఈ రెండు ఇవ్వడం వల్ల అప్పులు చేయకుండా వచ్చిన రైతు బంధును వాడుకొని రైతులు వ్యవసాయం చేసుకొని పంటలు పండించుకుంటున్నారు. మరి గతం గతంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు చేయగలుగుతుంటాయి, చేసే దమ్ములు వాళ్ళకి లేదు. మరి పండించిన పంట కూడా చూస్తున్నాం మనం, పండించిన పంటను కూడా గతంలో మరి గంజలకు వేసుకుపోతుంది, నాకు తెలుసు, లారీలో పెట్టుకొని గంజలు వేసుకుంటారు. గంజలో మూడు నాలుగు రోజులు ఉన్న తర్వాత వాళ్ళు ఇచ్చిన రేటు పెట్టుకొని వేస్తుంటే మనం. కానీ ఇవాళ పొలాలకు వచ్చిన వడ్లను పొలం దగ్గరికి లారీ వచ్చి మా జయపాల్ గారు వచ్చి మరి కాంట పెట్టి వడ్లను చొక్కుని పోతున్నారు. వారం రోజులు కూడా మీ అకౌంట్లో డబ్బులు పడుతుంది. ఇంత మంచి సౌకర్యం కలిగిస్తున్న కేసీఆర్ గారు మరి ఏం తప్పు చేసిందని కాంగ్రెస్ పార్టీలు వస్తారు ఎలక్షన్లో, బాజిరెడ్డి గోవర్ధన్ ఏం చేయాలంటారు, అదేవిధంగా ముఖ్యమంత్రి ఏం చేయాలంటారు, ఆ ఇటుకలు చేస్తున్నా అంటారు. ఇటుకలు చేస్తున్నా చేయదు వేరే విషయం. ఏది వచ్చినా ప్రభుత్వం ఆస్తి, ప్రభుత్వం ద్వారా ఇవన్నీ ఇస్తున్నప్పుడు ప్రజలు సంతోషంగా ఉన్నారు. మరి ప్రజలు సంతోషంగా ఉండే పని మీరు ఎందుకు చేయలేదు, మేము ఎందుకు చేస్తున్నాం? మరి అంటే చేసే తెలివి మీకు లేకుండే ఆ తెలివి మాకు ఉంది కాబట్టి వాళ్ళు చేస్తున్నాం. మరి ఇవాళ ఈ రోడ్డు ఉంది, బీచ్ రోడ్ ఉంది, గతంలో చేసింది ఇది. మరి ఇక్కడనే దగ్గర ఒర్రె ఉంది, ఆ ఒర్రె వారితే బయట దాటే పరిస్థితి, చిన్న ఒర్రె అది. మరి మొన్న చూసినాం మనం, వర్షాలు బాగా కొట్టినాయి, ఒర్రె దిగిపోయింది, కట్ట తెగిపోయింది. ఇమీడియట్గా ఎనభై లక్షలు పెట్టి దాన్ని బ్రిడ్జ్ కట్టించిన నేను. గతంలో ఎందుకు లేదు మరి? మరి చావుడి ఉండే కూలిపోయినప్పుడు చావుడి, గ్రామ చావుడి నేను చూసి చెప్పి నేను కట్టుకుని కొత్త కట్టుకొని చెప్పినా. ఎందుకు చేయాలి వాళ్ళు? చేయరు, వాళ్ళకి దమ్ము లేదు, చేత కాదు వాళ్ళకు. ఇవాళ ఈ గ్రామంలో దాదాపుగా ఎస్టీ ఎస్డిఎఫ్ పది మందికి ఇచ్చాం, పది కులాలకు ఇచ్చాం, కుల సంఘాలకు ఎన్ని ఇచ్చాం మనం? పది ఇచ్చినామా? పదికి ఇస్తే ముప్పై ఏడు లక్షల రూపాయలు ఇచ్చాం. నేను ఇచ్చిన ముప్పై ఏడు లక్షలు, విజయవాడ తెచ్చింది ఇంకా అంటే యాభై అరవై లక్షల రూపాయలు గ్రామాల్లో మరి ఏవైతే కుల సంఘాలు లేవు వాళ్ళకు కూడా ఇచ్చాం మనం. రెండు విషయం ఏంటంటే చాలా మందికి ఇల్లు లేవు, ఇళ్ళ స్థలాలు లేవు, అదొకటే బాధ ఉంది. మరి అంటారు పదేళ్ళ గెలిచి బాజిరెడ్డి గోవర్ధన్ ఇల్లు కట్టించిండా, మరి మీరు కట్టించిండా, ఇరవై ఐదు ఏళ్ళు చేసింది మీరు. అంటే ఇవన్నీ చేసాం మనం, రోడ్లు చేసాం, సీసీ రోడ్లు చేస్తాం, కరెంటు బాగా చేస్తాం మనం, రైతు బంధు ఇస్తున్నాం మనం, గ్రామంలో దళిత బంధు ఇస్తున్నాం మనం. ఇవన్నీ ఇవ్వడం వల్ల కొంత ఆలస్యం జరిగింది. రేపు గెలిచిన తర్వాత తప్పకుండా ఎవరికి ఇల్లు లేవు, వాళ్ళకి ఇల్లు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాను నేను. మొన్న మీరు వచ్చిండొచ్చు డిచ్పల్లికి సీఎం గారు వచ్చినప్పుడు నేను అడిగిన వారిని, సార్ మా ప్రాంతంలో చాలా మంది గరీబ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు లేవు, ఇళ్ళ స్థలాలు లేవు, ఒక పదివేలు ఇల్లు కావాలని అడిగినా నేను తప్పకుండా ఇస్తాను వారు హామీ ఇచ్చారు. కాబట్టి ఆ వచ్చిన తర్వాత ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఇల్లు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నా. మరి ఇంకో విషయం చెప్పాలి మీకు. ఇవాళ ముఖ్యమంత్రి గారు బాగా ఆలోచించి మన పిల్లలకు గురుకుల పాఠశాల పెట్టిండు ఆయన. గురుకుల పాఠశాలలో ఎవరికైతే సీట్ దొరుకుతుందో ఆ సీట్ దొరికిన పిల్లలకు ఈయన పక్కన రాంపూర్లో ఇచ్చాం మనం. రాంపూర్లో పిల్లలకు పెట్టే భోజనం కానీ, వాళ్ళకి ఇచ్చే బట్టలు కానీ, బుక్స్ కానీ, షూస్ కానీ, సబ్బులు కానీ వాళ్ళకి పెట్టి సీఎం గారు ఇస్తున్నారు. ఒక్క స్టూడెంట్ కనుక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు మన పిల్లల కోసం. ఆయన ఎవరైనా చేసిండా మరి? ఇప్పుడు ఆ పిల్లలు స్కూల్ లేకపోతే ఇంటికి పోవాలంటే పోతలేరు. ఇంతమంది భోజనం పెడితే దొరుకుతుంది అప్పుడు ఇంటికాడ దొరుకుతుంది అనుకున్నాను. మటన్ కానీ, చికెన్ కానీ, గుడ్లు కానీ ఇవన్నీ ఇస్తున్నాడు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా కుటుంబ సభ్యులని కేసీఆర్ భావిస్తారు కాబట్టి ఇవన్నీ చేస్తున్నాడు ఆయన. వేరే వాళ్ళు చేయడు, కాంగ్రెస్ పార్టీలు చేయరు, వేరే బీజేపీ వాళ్ళు చేయడు. నేనేమంటున్నా అంటే పదేళ్ల కాలంలో ఇన్ని కార్యక్రమాలు జరిగినాయి మనకు. ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ తెచ్చిన నాయకుడు ఈ పదేళ్ళు తొమ్మిదిన్నర ఏళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు డెబ్బై ఏళ్ళు ఉన్న మీరే చేయలేదని అడుగుతున్నాను నేను. వాళ్ళు చేయరు, చేయలేరు, కానీ ప్రజలు మోసం చేయడానికి వస్తారు. మీరు ప్రజలు మోసం చేయడానికి వస్తారు. మీకు రేపు పొద్దున మోసపోదని చెప్తున్నాను మీకు. మోసపోయి వాళ్ళు చెప్పి ఆరు గ్యారెంటీలు చూసి మోసపోతే మోసపడతాం. ఈ కరెంట్ కట్ అయిపోతుంది, రైతు బంధు బంద్ అయిపోతుంది, దళిత బంధు కూడా బంద్ అయిపోతుంది. దయచేసి చెప్తున్నా మీ అందరూ ఈ మాటలకు మోసపోయి ఒకవేళ తప్పు చేస్తే అనుభవించింది మనమే కాబట్టి దయచేసి ఆ తప్పును మనం చేయొద్దని కోరుకుంటూ, మరి వల్ల సిలిండర్ ధర ఉన్నది గ్రామంలో మా అవ్వలు అక్కలు సిలిండర్ ద్వారా వంటలు చేసుకుంటారు, ఛాయ్ పెట్టుకుంటారు. దాని ధర ఎంత అమ్మా ఇప్పుడు? ఒక సిలిండర్ ఎంత? పన్నెండు వందల రూపాయలు, పన్నెండు వందలు. వాడు నిజంగా గెలిస్తే ఆ యాభై రూపాయలు తీసుకుంటాడు, పన్నెండు వందల యాభై రూపాయలు. రేపు మనం గెలిచిన తర్వాత సిలిండర్ ధర నాలుగు వందల రూపాయలకి ఇస్తాం, నాలుగు వందల రూపాయలకే సిలిండర్ చేస్తాను. తర్వాత ఎవరికైతే బియ్యం రేషన్ కార్డు ద్వారా వస్తాయో, రేషన్ షాప్లో వచ్చి బియ్యం వేస్తుందో బియ్యం పూటకి ఇప్పటిదాకా దొడ్డి బియ్యం వస్తుంది మీకు. దొడ్డి బియ్యం రావు, మనం గెలిచిన సన్న బియ్యం ఇస్తాం మేము, దొడ్డి బియ్యం ఇచ్చే అవసరం లేదు. అదే ఆరోగ్యశ్రీ కానీ కేసీఆర్ బీమా కానీ ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి చేసేటి. మరి మా సాయన ఉన్నాడు, ఇక్కడ సాయన ఇక్కడ ఇరవై ఉన్నావా? మరి కానస్తులు కానస్తులు సాయన్న ఇక్కడ ఈ పని చేయకపోతే పానం తింటాడు. ఎక్కడున్నా ఫస్ట్ సాయన ఫోన్లు పెడుతున్నాను, వేరే ఫోన్లు పెట్టకుండా సాయన ఫోన్లు పెడతా. కారణం ఏంటంటే పటాపట్ పటాపట్ మందిలు అంటాడు ఆ మనిషి, ఆ భయానికి చేస్తున్నాను. కానీ అందరూ అట్లా అనరు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది నాకు. మరి గ్రామం చిన్న గ్రామమైనా ఈ గ్రామం కోసం ఆహార నిశలు కృషి చేస్తున్నాడు సాయన కూడా, వారితో పాటు మనల్ని కూడా ఉన్నారు చాలా మంది. వాళ్ళందరికీ కూడా తెలుసు, చెప్తున్నా, రేపు మనం గెలిస్తే ఈ ప్రాంతాన్ని ఇంకా డెవలప్ చేద్దాం, మనం ఈ ప్రాంతాన్ని బాగా చేద్దాం. మరి గరీబ్ వాళ్ళు ఉన్నారో సాయం చేద్దాం మనం. మరి వల్ల చాలా సంతోషం, ఈ చిన్న గ్రామానికి మేము వచ్చిన సందర్భంలో చాలా మంది మా అవ్వలు, అక్కలు, మా అన్నలు, తమ్ముళ్ళు, మరి సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వీరందరూ ఘనంగా మాకు స్వాగతం పలికి మాకు సన్మానించిన పేరు పేరున పేరు పేరున ముగిస్తున్నా. మరి ఈరోజు ముప్పై తేదీ నాడు ముప్పై తేదీ నాడు ఎలక్షన్ ఉంది. ఆ ఎలక్షన్లో ఆ డబ్బా మీద పేరు ఫస్ట్ పేరు నాదే ఉంటుందమ్మా, నంబర్ వన్ నాది, నా పేరు ఉంటుంది, పక్కన నా ఫోటో ఉంటుంది, దాని పక్కన కారు గుర్తుంటుంది, దీని పక్కన బటన్ ఉంటుంది. ఇది ఫస్ట్ నెంబర్ ఒకటి, ఫస్ట్ ఒకటి నాదే, సెకండ్ నెంబర్ కాదు. ఫస్ట్ రాగానే చూసి ఈ బటన్ నొక్కితే ఓటు పడుతుంది.
ఓటు పడ్డట్టే. జై బాజరన్న, జై గోన్న.
మేము కొత్త రేషన్ కార్డు ఇస్తాము, ఇబ్బంది లేదు.
అసైన్మెంట్ భూములు కూడా.
ఇంకోటి తర్వాత కమలాపూర్లో నేను చెప్తామంటే యాది నాకు రాంపూర్ కూడా అసైన్ భూములు ఏవైతున్నాయో అసైన్ భూములు గవర్నమెంట్ భూములు మీరైతే ఉంచుకొని ఉన్నారో దున్నుకుంటున్నారో వాళ్ళందరూ కూడా హక్కులు కల్పిస్తాము. వాళ్ళు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. నెక్స్ట్ మనం తెలంగాణ కార్యక్రమం చేస్తున్నాం. ఓకే, ధన్యవాదాలు. జై కేసీఆర్, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కుర్మా, జై కుర్మా, జై యాదవ, జై యాదవ.